Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరితో చేసిన లడ్డు. వింటుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చాలా సింపుల్గా, ఈజీగా, త్వరగా చేసుకునే ఈ స్వీట్ ఐటమ్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ముందుగా కొబ్బరి ముక్కలను ఇలా నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసుకోవడం వలన మనం మిక్సీలో వేసుకున్నప్పుడు త్వరగా గ్రైండ్ అయిపోతాయి. మనకు వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న ముక్కలు నాకు ఈ బౌల్కి కొంచెం వెల్తీగా వచ్చాయి. వాటిని నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మెత్తగా అయిపోవాలి. ఇలా మెత్తగా అయిపోయిన కొబ్బరి పొడిలో ఏ బౌల్తో అయితే మనం కొబ్బరి ముక్కలను తీసుకున్నామో అదే బౌల్లో హాఫ్ బౌల్ బెల్లం తురుముని తీసుకోవాలి. మళ్ళీ అదే బౌల్తో హాఫ్ బౌల్ పాలను తీసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత చూడండి, ఇలా ఈ విధంగా మెత్తగా అయిపోవాలి. ఇలా మెత్తగా అయిపోయిన ఈ కన్సిస్టెన్సీని నేను ఒక ప్లేట్లో పక్కనుంచుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ రెసిపీని షుగర్తో చేస్తారు, కానీ నేను బెల్లంతో చేస్తున్నాను. కొబ్బరి అండ్ బెల్లం కాంబినేషన్ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చేసిన ఈ లడ్డూలు మనం పాలను యాడ్ చేయడం వల్ల 2-3 డేస్ కన్నా ఎక్కువగా నిల్వ ఉండదండి. ఈ ప్రాసెస్ మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవచ్చు. మీకు నచ్చినంత కూడా మీరు వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత నెయ్యి అంతా మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కన్సిస్టెన్సీని ఇందులో వేసుకోవాలి. ఇందులో ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా ఈ కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడే వరకు మనం గరిటెతో కలుపుతూనే ఉండాలి. ఇలా ఈ విధంగా తిప్పుతూనే ఉండాలి. తిప్పడం ఆపేస్తే మాడిపోతుంది, గుర్తుంచుకోండి. ఈ కన్సిస్టెన్సీ అనేది దగ్గర అయ్యే వరకు కంటిన్యూస్గా మనం ఇలా తిప్పుతూనే ఉండాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ఇలాచీని యాడ్ చేసుకోవాలి. ఏ స్వీట్లో అయినా మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇలాచీ. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ అదిరిపోతుంది. చూడండి, కన్సిస్టెన్సీ అనేది దగ్గరికి వచ్చింది. ఇలా మనం చేత్తో రౌండ్గా చేసుకున్నప్పుడు బాల్ లాగా రావాలి. అలా వచ్చిన తర్వాత లడ్డూలు నున్నగా రావడానికి చేతికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇలా రౌండ్గా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలా అన్ని లడ్డూలను ప్రిపేర్ చేసుకొని ఒక 1 అవర్ పాటు పక్కన ఉంచుకోవాలి. మా ఇంట్లో ఈ రాఖీ పండగకి ఈ స్వీట్తో ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మరి మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఈ రాఖీ ఫెస్టివల్కి ఇలా సెలబ్రేట్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.